పార్ట్నర్, ఏం కాదు, ఏం కాదు, ఆగు.
ఏమైంది మా తమ్ముడు?
రోజు నైట్ కేక్ కటింగ్ చేసుకున్నాను. సీఎం దెబ్బ తగిలిన రోజు పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి ఏంట్రా ఇలా చేస్తున్నారు అంటే మేము ఇంటికి వెళ్ళిపోయాం మా ఫ్రెండ్స్. తర్వాత 2 రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్
ప్రదీప్ అన్న లోగో కనబట్టలా.
పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి 100 అడుగుల రోడ్డు వైపు తీసుకెళ్ళి గన్లు అవి
ప్రదీప్ అన్న, మా సైడ్ దించిన, మీ సైడ్ దించిన.
కేసు ఒప్పుకో, డబ్బులు ఇస్తాం అది ఇది అని భయపెట్టించింది. నేనైతే కేసు ఒప్పుకోలేదు. ఇది జరిగింది. వాళ్ళే భయపెట్టారు పోలీసులు, గన్లు అవి పెట్టి. అంతే జరిగింది.
అయితే అసలు ఏం జరిగింది ఆ రాత్రి? అసలు నైట్ ఉన్నావా నువ్వు జగన్?
నేను అక్కడ లేను.
చెప్పు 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 నాన్న.
అంతే జరిగింది.
అసలు ఏం జరిగింది రాత్రి?
మేమైతే ఫ్లైఓవర్ దగ్గర చూసాం, స్కూల్ దగ్గర లేము మేము. అది ఆ స్పాట్లో లేము స్కూల్ దగ్గర.
అంటే కేడ్ బాల్తో కొట్టారు, గులకరాయితో కొట్టారు, నాపరాయితో కొట్టాడు అని అన్నారు. అంటే మీరు ఏ రాయితో కొట్టారు?
నేనైతే ఆ స్కూల్ దగ్గర లేను సార్. ఆ దెబ్బ తగిలిన చోట అయితే మేము లేము అసలు.
అది నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు పోలీసులు? పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము ఆర్చీ దగ్గర.
బాబు, ఇటు తిరగమ్మా, ఇటు
ఆ.
అంతే జరిగింది. మేమైతే అక్కడ లేము.
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారు నిన్ను?
వివేకానంద స్కూల్ దగ్గర అయితే లేము మేము.
పోలీసులు కొట్టారా నిన్ను?
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారా?
కొట్టలే, గన్లు అవి పెట్టి భయపెట్టించారు.
ఏమని?
కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించారు.
ఆ.
నువ్వేగా కొట్టింది అది ఇది అని చాలా భయపెట్టించింది.
అంటే పోలీసు వాళ్ళు చెప్తేనే నువ్వు ఒప్పుకున్నావా?
ఒప్పుకోలే, నేను భయపెట్టేశారు.
భయపెట్టారు నిన్ను. ఆ. ఏమని భయపెట్టారు పోలీసు వాళ్ళు?
అంతే జరిగింది. గన్లు అవి పెట్టించి కేసు ఒప్పుకో అది ఇది అని బెదిరించారు సార్.
నేను చెప్తాను, న్యూస్ కూడా చెప్పు.
నేనైతే ఏం భయపడి
ఒక్క నిమిషం.
ఆ రోజు మీరు అసలు సీఎం ప్రోగ్రామ్ దగ్గరికి ఆ ప్రాంతంలో ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆడికి మీరు?
మేము లేము, మా ఇంటికాడ ఆర్చి దగ్గరే ఉన్నాం మేము, స్కూల్ దగ్గరికి వెళ్ళలే.
ఓకే.
ఓకే.
ఒక్క నిమిషం.
ఉండు నేను.
బాబు ఉండమ్మా, ఉండమ్మా.